అతి సర్వత్ర వర్జేత్ అంటారు. అతి ప్రచారం కొంప ముంచింది. ఇప్పుడు వాస్తవాలలోకి వచ్చారు. ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్ జరగదు అంటే అమాయకత్వం. జరుగుతుంది. జరగాలి అంటే ఫస్ట్ ఒక రూపం రావాలి. ముందు అమరావతిలో వరద నీటి మళ్లింపు జరగాల, ఆ కాల్వలు పూర్తి కావాలి. ఆ తర్వాత అక్కడ మునగదు, అక్కడ నిండదు అని తేలాల. ఇంకోటి, అక్కడ భూగర్భ జలాలు అధికం. ఇరవై అడుగులు తవ్వితే ఖచ్చితంగా బావే వస్తుంది, అంటే నీళ్లు ఊరతుంటాయి. అలాంటి చోట్ల నలభై అంతస్తుల భవనాలు కట్టడం కష్టం. దానికి తోడు కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎక్కువైపోతుంది. బయట మీరు విజయవాడలోనో గుంటూరులోనో కట్టేటటువంటి బిల్డింగ్కి అయ్యే ఖర్చుతో పోల్చుకుంటే ఇక్కడ మూడు రెట్లు అవుతుంది. ఎందుకని? అక్కడ నీళ్లు పదిహేను అడుగులు పది పది పదిహేను అడుగులకే నీళ్లు వచ్చేస్తాయి కాబట్టి, ఊరుతుంటాయి కాబట్టి. దానికి తోడు ఇప్పుడు ఇవి ఈ వాటర్ మునిగే ప్రదేశాలలో గబక్కన కన్స్ట్రక్షన్స్ రారు. అవన్నీ సెట్ రైట్ కావడానికి ఈ టర్మ్లో అవుతుంది, ఈ టర్మ్ చాలదు. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ కట్టేటటువంటి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, రాష్ట్ర ప్రభుత్వ హెడ్ క్వార్టర్స్, రాష్ట్ర హెడ్ క్వార్టర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అక్కడ కడతారు. ఇప్పటిదాకా విజయవాడ, గుంటూరులో అద్దెలకు తీసుకున్న భవనాల్లో కడుతున్నవన్నీ కూడా తీసుకొచ్చి అమరావతిలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అవి నడుస్తున్నాయి, including banks, L I C, income tax ఇట్లాంటివన్నీ కూడా అక్కడికే తీసుకుని వస్తారు.